ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థులకు న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం కిరణ్ డిమాండ్ చేశారు. యూనివర్సిటీ విద్యార్థి సమస్యలపై మంత్రి లోకేష్ స్పందించాలని ఎస్ఆర్ఎం విద్యార్థులకు మద్దతుగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మంగళగిరి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా మూడు వందల మంది విద్యార్థులు హాస్పిటల్ పాలవలసి వచ్చిందని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం కిరణ్ అన్నారు. గత మూడు నెలలుగా రాష్ట్ర రాజధాని అమరావతిలోని ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలో భోజనం బాగోటం లేదని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు.
లక్షల లక్షల ఫీజులు కట్టించుకుంటూ నాసిరకం భోజనం పెట్టడం స్పందించాలి. ఎస్ఆర్ఎం ఘటనలపైన నారా లోకేష్ గారు వెంటనే స్పందించాలి. ఎస్ఆర్ఎం విట్టు ఘటనలపైన నారా లోకేష్ గారు వెంటనే స్పందించాలి. ఎస్ఆర్ఎం విట్టు ఘటనలపైన నారా లోకేష్ గారు వెంటనే సిగ్గు సిగ్గు, విద్యార్థులకి న్యాయం చేయలేని రాష్ట్ర ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, విద్యార్థులకు న్యాయం చేయలేని రాష్ట్ర ప్రభుత్వం.
చెప్పు.
ఎం కిరణ్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ నిర్లక్ష్యాల కారణంగా వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు అనారోగ్య పాలవుతున్నారు. గత కొన్ని నెలలుగా వరుసగా ఎస్ఆర్ఎం, విట్ యూనివర్సిటీ లాంటి చోట్ల భోజనం బాగోటం లేదు, మేము కట్టే ఫీజులకి మాకు పెట్టే భోజనానికి ఎటువంటి సంబంధం లేదు, పురుగులు వస్తున్నాయి అని చెప్పి ఎంతో మంది విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అయినా పట్టించుకోకపోవటం వల్ల, గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి యాక్టివిటీని పట్టించుకోకపోవటం వల్ల ఈరోజు మూడు వందల మంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యారు. ఆరుగురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పి డాక్టర్లు తెలియజేస్తున్నారు. ఇలా భోజనం బాగోట్లేదని పట్టించుకోనప్పుడు యాజమాన్యం తగిన చర్యలు తీసుకోలేదు. ఆ యాజమాన్యం ఏం చేస్తుందని చెప్పి హైయర్ ఎడ్యుకేషన్ పట్టించుకోలేదు. హైయర్ ఎడ్యుకేషన్ ఏం చేస్తుంది అని చెప్పి మన మంగళగిరిలో ఉన్నటువంటి మినిస్టర్ గారు లోకేష్ గారు కూడా ఏ విషయాన్ని పట్టించుకోలేదు. అలా ఈ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా ఉండటం వల్ల, వాళ్ళు వ్యవహరించిన విధానం వల్ల ఈరోజు వందలాది మంది విద్యార్థులు ఆహారం కలుషితమయ్యి హాస్పిటల్ పాలవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఎస్ఆర్ఎం లాంటి చోట్ల మీటింగులు పెడితే వెళ్ళి వాళ్ళకి ముచ్చట్లు చెబుతానికి చంద్రబాబు గారు లాంటి వాళ్ళకి టైం ఉంటుంది. కానీ వాళ్ళకి భోజనం బాగోట్లేదు, వాళ్ళ సమస్యలు ఉన్నాయని చెప్పి ఆందోళన చేస్తున్నప్పుడు ఏమన్నా ఒక మినిస్టర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక అధికారి కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా సమస్యలు చెప్ మీ సమస్యలు ఏంటో చెప్పండి, మేము వింటామనేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి రాష్ట్ర అంతర్జాతీయ రాజధాని కట్టాలనుకుంటున్నప్పుడు అంతర్జాతీయ రాజధానిలో ఇలాంటి యూనివర్సిటీలు ఉన్నప్పుడు వాళ్ళకి భోజనం కూడా సరిగ్గా లేదంటాం ఎంత పరువు తక్కువ, ఎంత సిగ్గుచేటు అని చెప్పి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ విషయం మీద వెంటనే నారా లోకేష్ గారు స్పందించి విద్యార్థుల పక్షాన ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీలో న్యాయమైనటువంటి విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎం విట్టి మీద తగిన చర్యలు తీసుకోవాలి అని మేము కోరుతున్నాం. ఇది కనుక జరగకపోతే భవిష్యత్తులో ఎస్ఆర్ఎం విట్టు అమృత ప్రైవేట్ యూనివర్సిటీలు బంద్కు కూడా ఎస్ఎఫ్ఐ సిద్ధంగా ఉంది. ఆ పక్షాన ఎస్ఎఫ్ఐ విద్యార్థుల పక్ష పక్షాన పోరాడిద్దని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాం. ఇది మేము హెచ్చరిస్తున్నాం.